ప్రముఖ ప్రవచనకర్త garikapati narasimha rao Telugu ప్రేక్షకులకు, తెలుగు వారికి పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. ఇటు పురాణాలు, ఇతిహాసాలు, అలాగే బంధాలు, బాంధవ్యాలు, మరి కుటుంబం ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేవి తెలుగు ప్రజలందరూ కూడా వింటూ ఉంటారు ఆయన చెప్పేవి. అలాగే కొంతమంది సెలబ్రిటీలు కూడా ఆయన ఫాలో అవుతూ ఉంటారు. మరి అలాంటి ఆయనపై ఇప్పుడు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఆయన మొదటి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ కొన్ని ఎలిగేషన్స్ ఆయన పైన చేయటం జరిగింది. సో ఎవ్వరు ఊహించని విధంగా ఆ ఈ న్యూస్ బయటికి రావడంతో తెలుగు ప్రేక్షకులు అందరిలో అందరిలో కూడా దీంట్లో వాస్తవం ఎంత, నిజా నిజాలు ఏంటి అని తెలుసుకోవాలని చాలా ఉత్సుకతతో ఉన్నారు. అసలు ఆయన మొదటి భార్య ఉందా, ఆవిడ చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమేనా, అసలు వాళ్ళ కుటుంబంలో ఏం జరిగింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, garikapati narasimha rao గారు, సో మనం అందరికీ తెలుసు ఆయన ప్రవచనాల ద్వారానే ప్రముఖంగా అందరికీ పరిచయం అయ్యారు కూడా. సో అలాంటి ఆయన మీద చెప్తుంటే నిజంగా కుటుంబం ఇలా ఉండాలా ఇలా ఉండాలా అని చెప్పి కూడా చాలా మంది కూడా తెలుసుకుంటున్న పరిస్థితి. సో అలాంటి ఆయన మీద ఇప్పుడు నేను మొదటి భార్యను అని చెప్పి ఒక ఆవిడ వచ్చి ఆరోపణలు చేస్తుంది. సో నేను ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మొదటి భార్యను అన్న ఒక ఒక వరకు సమంజసం అనుకున్నా, నేను మొదటి భార్యను కూడా కాదు, వాళ్ళ అన్న భార్యని అన్న భార్యని అయితే నన్ను తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. సో నన్నే సరిగ్గా చూసుకోలేదు, ప్రవచనాల్లో అవి ఇవి చెప్తుంటాడు, అన్యాయం జరిగితే అడగండి అని. సో అది వినే నేను నాకు అన్యాయం జరిగింది ఇలాంటి వ్యక్తి అని చెప్పి నేను ప్రజలకు చెప్పాలన్న ఉద్దేశంతో బయటకు వచ్చాను అని చెప్పి ఆవిడ మాట్లాడుతున్న పరిస్థితి. అసలు దీంట్లో నిజా నిజాలు ఏంటి, ఏం జరిగిందంటారు?
అంటే మీరు నిజానిజాలు అడుగుతున్నారు కరెక్టే. పాతికేళ్ల తర్వాత వచ్చి నాకు అన్యాయం జరిగిందని ఎవరైనా చెప్తారా? నెంబర్ వన్. అంటే అన్యాయం అంటే ఏంటి? తెలిసి విడిపోయారు కదా, అనుకునే విడిపోయారు. మీరు అన్నారు ఆవిడ అన్న భార్య అని. అవును, అన్న భార్యే. అన్న పేరు వెంకటేశ్వరరావు గారు. ఆ వెంకటేశ్వరరావు గారి భార్య ఈవిడ. ఈవిడ ఎలిగేషన్ ఏంటంటే, నేను చాలా అమాయకురాల్ని, నాకేమీ తెలియదు, నన్ను మోసం చేశాడు అన్నట్టు మాట్లాడుతుంది, నన్ను లొంగ తీసుకున్నాడు, అది ఆవిడ చేసిన ఎలిగేషన్. ఇప్పుడు అసలు మొత్తం మీరు అంటే చూసుకుంటే కనుకైతే ఆయన ఒక స్కూల్ ఏదో పెట్టారు వరంగల్ దగ్గర. పెట్టినప్పుడు ఆ స్కూల్లో ఈ వదిన గారు కూడా టీచర్గా చేశారు. వదిన గారు టెన్త్ వరకు చదివారు, అన్న భార్య ఆవిడ. ఆవిడ చెప్పేది ఇవాళ, ఎందుకంటే నిన్న వీడియోస్ మాట్లాడాక నిన్న మొన్న ఆవిడ దానికి సంబంధించి ఆవిడ వివరాలు ఇవాళ ఇచ్చింది వీడియో మనం మాట్లాడాక. సో ఆ వీడియో ప్రకారం నేను చెప్తున్నా. ఆవిడ ఏమన్నారు, అక్కడ నేను టీచర్గా పనిచేసేటప్పుడు మా వారికి ఉద్యోగం లేదు, నేనే అడిగాను మా మరిది గారిని garikapatiని, మీ అన్నయ్యకి కూడా ఉద్యోగం ఇవ్వచ్చు కదా అని. ఆయన ఇచ్చారు. ఇచ్చాక అక్కడ పనిచేస్తుండగా మా వారికి అంటే వెంకటేశ్వరరావు గారికి మంచి ఉద్యోగం వచ్చింది వేరే చోట. ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వెళ్ళిపోయేటప్పుడు నేను కూడా వెళ్తానన్నాను. ఈయన నన్ను అదే మా భర్త గారిని కన్విన్స్ చేసి ఆవిడ ఉంచండి, నాకు టీచర్లు తక్కువ పడతారని, తర్వాత నన్ను లొంగ తీసుకున్నాడు అంటుంది.
కానీ ఇక్కడ ఇంకొకటి, ఆవిడ టెన్త్ చదివిందని మీరు చెప్పారు, కానీ ఆవిడేమో నేను సంస్కృతంలో డిగ్రీ చేశా, తెలుగులో డిగ్రీ చేశా, లెక్చరర్గా వర్క్ చేశాను, సో నేను ఎదుగుతున్నానని నన్ను తొక్కేయడానికి కూడా ట్రై చేశాడని కూడా అంటున్నారు
కరెక్ట్. అది కదా. ఇక్కడ ఆవిడ మొత్తం వీడియో మీరు చూసారంటే, పాత వీడియోలు ప్రజెంట్ వీడియోలు అంతా ఆవిడ ఏం చెప్పారు, లొంగ తీసుకున్నాడు అని చెప్పింది కదా. లొంగ తీసుకున్నప్పుడు మీ మీద ఒకవేళ ఆయన బలవంతంగా మిమ్మల్ని లొంగ తీసుకుంటే మీరు ఆ రోజే తిరగబడాలి. ఒకవేళ తప్పు జరిగితే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు కదా, నెంబర్ వన్. నెంబర్ టూ, మీ భర్తకి ఫోన్ చేసి లేకపోతే కార్డు రాసి లేదా ఏదో ఒక రకంగా కమ్యూనికేట్ చేసి నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టాడు మీ తమ్ముడు, మీరు రావాలి అని వచ్చి పంచాయతీ పెట్టుకోవాలి. ఎందుకంటే అది ఉమ్మడి కుటుంబం కదా, నలుగురు అన్నదమ్ములు కదా. ఇవేమీ చేయకుండా మీరు వారితో ఉండి ఇరవై ఏళ్ళు కాపురం చేసి ఇరవై ఒక్క ఏళ్ళు ఇద్దరు పిల్లల్ని కని, ఒకళ్ళకి పదేళ్ళు ఒకళ్ళకి పన్నెండేళ్ళు, శ్రీశ్రీ గురజాడ వాళ్ళ పేర్లు. నేను నా పిల్లల్ని చూసుకుంటుంటే ఆయన చదువు వ్యాపకంలో పడ్డారు అని ఆవిడే చెప్తోంది. అయితే ఇది జరిగాక ఆవిడ శివప్రసాద్ అనే వ్యక్తితోటి, అంటే నాకు నీతో ఉండడం ఇష్టం లేదు అని తెగతంపులు చేసుకుని వెళ్ళిపోయారు అని తెలుస్తుంది. ఇక్కడ ఆవిడ ఏం చెప్పారు, ఆవిడే చెప్పారు స్వయంగా, మేము పెళ్లి చేసుకోలేదు, మేము దండలు మార్చుకోలేదు, రిజిస్ట్రేషన్ లేదు, అంటే ఏ రకమైన ఎవిడెన్స్లు లేవు. కానీ వెళ్ళిపోయేటప్పుడు మాత్రం నా చేత తెల్ల కాగితాల మీద సంతకం తీసుకుని నా పేరు నుండే ఇల్లు రాయించుకున్నారు అని ఆవిడ ఎలిగేషన్ చేసింది వాళ్ళ. ఇదంతా ఆవిడ చెప్పింది, మనం ఏం చెప్పలే. తర్వాత నన్ను మాయ చేశాడు, నన్ను ప్రలోభ పెట్టాడు, మీరు టెన్త్ చదువుకున్నారు కదా, మిమ్మల్ని నేను ఎంఏ చదివిస్తాను, అవధానం చేయిస్తానన్నాడు, నేను లొంగిపోయాను అని ఆవిడే చెప్తుంది. ఇవన్నీ ఆవిడ వెర్షన్స్, ఇందులో ఏవి కల్పితాలు కాదు, మనం సొంతంగా మాట్లాడింది లేదు, ఇవన్నీ ఆవిడ వీడియోస్లో ఆవిడ చెప్పినవన్నీ. తర్వాత ఈరోజు ఏమంటుంది, ఇరవై ఐదేళ్ళు నేను విడిగా ఉన్నాను, నేను మొన్న నేను చెప్పింది ఒక వీడియోలో, ఇప్పుడు నేను బంధాలన్నీ తెంచుకున్నాను అంటే మూడో అతనితో కూడా లేదు అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఒంటరి దాన్ని, నేను ఇప్పుడు హ్యాపీగా నాకు నచ్చినట్టు ఉంటున్నాను అని చెప్పారు ఆవిడ. చెప్తూనే మళ్ళా నేను ఎంఏ సాంస్క్రిట్ చేశాను, ఎంఏ తెలుగు చేశాను, ఎంఏ సంగీతం చేశాను, ప్లస్ నేను ఇప్పుడు ఒక సాంస్క్రిట్ లెక్చరర్గా చేస్తున్నాను, నాకు ఏ ఇబ్బందులు లేవు, నేనేం డబ్బు కోసం కాదు అని అంటూనే, ఆయన అహంకారం ఎక్కువ ఆయనకి, కానీ ఆయనకి సరస్వతి ఉంది ఆవిడ ఆయన ఆయన వద్ద. సో ఆయన బాగా మంచి పేరు తెచ్చుకున్నారు, వంద కోట్లు కాదు, రెండు వందల కోట్లు కాదు, మూడు వందల కోట్లు సంపాదించుకున్నాడు అని ఆవిడే చెప్పి. ఇవన్నీ కాకుండా తొమ్మిది నెలల క్రితం ఆవిడ ఒక వీడియో, ఒకటి రెండు వీడియోలు చేశారు. అందులో ఆవిడ ఏం చెప్పారంటే, వాలి సుగ్రీవుల కథ చెప్తూ, వాలి అన్నగారు కదా, అన్నగారు సుగ్రీవుడి భార్యను ఉంచుకోవడం తప్పులేదు, కానీ తమ్ముడు అన్నగారి భార్యను ఉంచుకోవడం తప్పు అని ఆవిడే చెప్పింది ఆ వీడియోలో. అది ఆవిడ చెప్పిన మాట. ఆ తర్వాత ఆ వీడియోస్ వచ్చాక కొడుకు ద్వారా క్రిమినల్ కేసు పెట్టించారు garikapati అనేది ఆవిడ. ఇది కొడుకు చేత ఎవరన్నా పెట్టిస్తారా అంటే, కొడుకులు చిన్నవాళ్ళు కాదుగా, ముప్పై ఏళ్ళు దాటాయి, పెళ్ళై పిల్లలు ఉన్నారు వాళ్ళకి, వాళ్ళకేం ఆలోచన ఉండదా? వాళ్ళు ఆ తర్వాత ఏమైంది, ఈవిడ వెళ్ళిపోయాక ఆయనకి శారద అనే ఆవిడతో వాళ్ళ అమ్మగారే పెళ్లి చేశారట. ఇంకో మాట ఏమంటుంది ఆవిడ, శారద మీద చెయ్యి వేసి భుజం మీద, ఆయన చెప్పాడు, నువ్వు నా భార్య అని చెప్తూనే ఎవరికైనా స్త్రీలకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నా దగ్గరికి రండి, మీ కష్టాలు చెప్పుకోండి అన్నాడు. అన్యాయం జరిగితే చెప్పమన్నాడు. ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను అడుగుతున్నాను అంటుంది. ఇన్ని చెప్పింది ఆవిడ. తర్వాత ఏం చెప్పింది ఇవాళ వీడియోలో, సీత బంగారు లేడిని అడిగినప్పుడు రాముడు వేటకి వెళ్తూ లక్ష్మణుడికి సీతను అప్పచెప్పాడు. అలాగా మా వారు ఊరెళ్తూ నన్ను మా మరిదికి అప్పచెప్తే మా మరిది నన్ను లొంగ తీసుకున్నాడు. ఇక్కడ నా అబ్జెక్షన్ ఏంటంటే మీరు సీతని మీతో పోల్చుకోవటం తప్పు అనేది. ఎందుకంటే ఇక్కడ ఎందుకు పోల్చుకోకూడదు అనేది, మీరు వేరే వాళ్ళతోటి భర్త ఉండగా మరిదిని చేసుకుని చేసుకోలే, మరిదితో ఉన్నారు, మరిదిని కాదని ఇంకొకరితో వెళ్ళారు. కానీ సీత అట్లా చేయలేదుగా. సీత మహాసాధ్వని అందుకే కదా అయ్యింది. కాబట్టి అక్కడ మనకు అబ్జెక్షన్. మీకు అర్థమైంది. ఇందాక ఎవరో కమెంట్స్లో పెట్టారు ఆయన రాముడితో పోల్చుకోలేదా అని, అది కూడా తప్పే. రాముడు ఏకపత్ని వ్రతుడు, సీత రాముడిని నమ్ముకుని ఉంది కాబట్టి మీరు పురాణ పాత్రలను తీసుకుని మీకు ఆపాదించుకోకండి. కాబట్టి వీళ్ళు క్షమాపణ చెప్పాలని మనం చెప్తున్నాం ఒకటి. రెండోది, వాలి సుగ్రీవుల విషయంలో కూడా తప్పే కదా, వేరే తమ్ముడు భార్యను ఉంచుకోవచ్చు, అన్న భార్యను ఉంచుకోకూడదు అనేది కూడా కాంట్రవర్సీని. సో దానికి ఆవిడ క్షమాపణ చెప్పాలి. ఎందుకు చెప్తున్నా అంటేనండి, ఒక మాట మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఆవిడ వెనకాల ఎవరో ఉన్నారండి, అది మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. అది రాజకీయంగా ఎవరో ఉన్నారు. ఎందుకంటే ఇవాళ కూడా garikapati గారు ఇవన్నీ జరిగాక ఇవాళ ఫస్ట్ టైం ఆయన టీం స్పందించడం పక్కన పెట్టండి, ఆయన ప్రపంచ తెలుగు సమా సభల్లో ఏదో మాట్లాడుతూ నన్ను నవంబర్ ఎన్నో తారీఖు, ఇవాళ ఎంత ఎనిమిది అండి, నవంబర్ ఎనిమిది నాకు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఫోన్ చేసి మీరు అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా ఉండాలని అడిగారు, నేను ఆలోచించుకుని చెప్తానన్నానని ఇవాళ ఆయన మాట్లాడారు.
ఆయన టీం స్పందించింది.
మాట్లాడినప్పుడు తెలుగు భాష గురించి మాట్లాడారు. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఆయనకి రాజకీయంగా ఒక ఉన్నత స్థితి వస్తోంది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో కూడా ఆయనకి సాంస్కృతిక సలహాదారు ఏదో ఒక మంచి పదవి ఇవ్వాలి అంటే ఇప్పుడు మొత్తం ఈ టెంపుల్స్కి సంబంధించి ఒక ఆధ్యాత్మిక కేంద్రం ఒకటి తీసుకురావాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. కాబట్టి ఈయన క్యాబినెట్ హోదా వస్తుంది ఆంధ్ర వాడికి అనే ఉద్దేశంతో ఇక్కడ ఒక పార్టీ ఇన్ని కుట్రలు పన్నింది అని, అక్కడ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కూడా దానికి తోడైంది అనేది ఒక ఇది వివాదం మనకు వినిపిస్తోంది. కాబట్టి ఈ కామేశ్వరి అన్న ఆవిడ వెనకాల వీళ్ళు ఉన్నారా? తర్వాత టీవీ నైన్టీ నైన్ అని వాళ్ళు ఆవిడని ప్రమోట్ చేస్తున్నారు. అంతకుముందు ఆవిడ కామేశ్వరి సరస్వతిలా అని ఆవిడ ఇంటి పేరుతోటి ఆవిడ ఒక ఛానల్ పెట్టుకుంది. కానీ నైన్టీ నైన్ టీవీలో ఇప్పుడు ఆవిడ వీడియోస్ వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ చూస్తే ఆవిడ వెనకాల ఎవరో ఉండి garikapati గారి పేరు చెడగొట్టడానికి ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే garikapatiకి తెలుగుదేశం ముద్ర ఉంది.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ రాజకీయ పరంగా ఎవరో కావాలని చేయిస్తున్నారు అనేది ఇప్పుడున్న ఇది. ఏది ఏమైనా కామేశ్వరి గారు వీడియోలు చేసుకుంటే చేసుకోమనండి, మనకు అనవసరం. కానీ ఆవిడ చేసే విధానం బాగలేదు. ఇప్పుడు ఆవిడకి ఏదైనా కావాలంటే ఆవిడ సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు, లేదు ఒక మధ్యవర్తి ద్వారా garikapati గారికి ఒక ఇది పంపించుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటి కలిసి వచ్చింది? ఇప్పుడు మీరు ఏమైనా మంచివారు అయిపోతారా ప్రజల దృష్టిలో? కాదు కదా. మీకు ఎంత నెగిటివిటీ వస్తుంది. వాళ్ళు ఎవరి కోసమో మీరు హ్యాపీగా ఒక హుందాగా బతుకుతున్న మీరు, ఒక మంచి ఉపాధ్యాయురాలుగా ఎంతమందికో బాట చూపించిన మీరు, ఒక మార్గం చూపించింది కదా ఆవిడ, ఎందుకు ఇట్లా పనులు చేస్తుంది? ఇటు నువ్వు చెడి వాళ్ళని చెడగొట్టి నీ పిల్లల ఫ్యూచర్ని పాడు చేస్తున్నావు నువ్వు. పిల్లల్ని నేను తీసుకెళ్ళలేదని ఆవిడే చెప్తుంది, వదిలేశానని. నీకు ఏ రైట్స్ ఉన్నాయి? ఇప్పుడు మీకు ఒక లీగల్గా ఏ రైటు లేదు, కానీ లీగల్గా రైట్స్ అన్ని శారద గారికి ఉన్నాయి. ఇప్పుడు నీ పిల్లలు కోటీశ్వర్లను నువ్వు అన్నావు అంటే are you expecting something? ఇవన్నీ కూడా ఆలోచన. అంటే డబ్బు, రాజకీయం, ఈ రెండు ఇవాళ దీని వెనకాల ఉన్నాయని మనకు అర్థమవుతుందండి. ఏది ఏమైనా garikapati టీం స్పందించారు, ఇలాంటి వీడియోలు చేస్తే ఊరుకోము, మేము లీగల్గా చర్యలు తీసుకుంటామని. కాబట్టి ఆవిడ అవన్నీ ఫేస్ చేయాలి. అది
Right madam, thank you so much అండి.
Thank you.